Double cot bed sheets seven by seven and half వెయ్యికి రెండు ఆఫర్ ఉంది. అలాగే పన్నెండు వందలకి రెండు ఆఫర్ కూడా ఉందండి. ఇది పన్నెండు వందలకి రెండు ఆఫర్ అనమాట. వీటిలో కలర్ కాంబినేషన్ కూడా చూసేద్దాం, చాలా బాగుంటాయి ఇవి కూడా. క్వాలిటీ ఇది ఒకటి ఎనిమిది వందల రూపాయలు మార్కెట్ ప్రైస్, మన దగ్గర పన్నెండు వందలకి రెండు. ఇది కూడా అంతేనండి, ఒకటి సేల్ అనేది లేదు. చాలా చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ అన్నీ కూడా. చెప్పాను కదా size seven by seven and half. ఏంటంటే సైడ్ మనకి ఫోల్డింగ్ బాగా వస్తాయండి ఇవన్నీ కూడా. నేను ఇంతకు ముందు వీడియోలోనే ఒకటి ఓపెన్ చేశాను మీకు సైజు కోసం, సేమ్ అదే సైజ్ అనమాట. వీటితో పాటు ఫైవ్ బై సిక్స్ తొమ్మిది వందలకి రెండు ఆఫర్ కూడా ఉందండి. Five by six cotton bedsheets double cot market అంతా సిక్స్ బై సిక్స్ అమ్ముతారు, మన దగ్గర seven by seven and half.
Medium cot.
Stock అయితే ఫుల్గా వచ్చేసిందండి. ఎన్నిసార్లు తెప్పించినా కూడా రీసెలర్స్ రిటైలర్స్ క్వాంటిటీగా తీసేసుకుంటున్నారు. వెయ్యికి రెండు స్పెషల్ ఆఫర్, ఒకటి అయితే మాత్రం సేల్ లేదండి, అది కూడా చెప్తున్నాం. నేను కొన్ని సింగిల్స్ ప్యాటర్న్స్ అయితే కింద వేస్తున్నాను చూడండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి అన్నీ కూడా. Double cot seven by seven. ఇందులో పిల్లలకి నచ్చేటటువంటి బొమ్మల ప్యాటర్న్స్ కూడా బాగా వచ్చినాయి. నేను ఒకటి ఓపెన్ చేసి మీకు సైజెస్ చూపిస్తాను. క్వాలిటీలు కానీ అలాగే కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి. మంచి ట్రెండింగ్లో ఉన్న పాపెట్రోల్ అండి, చిన్న పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు. నేను ఎన్నిసార్లు తెప్పించినా కూడా వీటిలో చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. చూశారు కదా, seven by seven and half size. దీనికి సంబంధించినటువంటి రెండు పిల్లో కవర్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి పిల్లో కవర్స్ టూ వస్తాయి. పాపెట్రోల్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్ మేడం.